హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేను part 1 bread రస్మలై ఎలా చేయాలో ఫస్ట్ వీడియో అయితే చేశాను కదా. ఇవాళ రస్మలై అనేది part 2లో చూపిస్తున్నాను అనమాట. సో అందరు చూసే ఉంటారు. కొత్తగా నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ ఇప్పుడు నేను ఏం చేస్తున్నానో చూడండి. ఇక్కడ ఫస్ట్ మనం ఏం చేయాలంటే, రస్మలై చేయాలంటే ఒక హాఫ్ లీటరు మనం పాలు తీసుకున్నాను నేనైతే ఇక్కడ. అంటే పాలు తీసేసుకొని అందులో వెనిగర్ వేసేసి విరగొట్టుకోవాలి ఫస్ట్. ఇలా విరగొట్టుకున్నప్పుడు మనకి ఇలా మొత్తం పాలన్నీ జున్ను అయితే ఏ విధంగా ఇరిగిపోతుందో అదే విధంగా జున్నులాగా ఇరిగిపోతాయి అన్నమాట. ఒకవేళ మీ దగ్గర వెనిగర్ లేకపోతే నిమ్మకాయ ఒక ఉంటుంది కదా, ఒక దబ్బా అందులో పిండేశారంటే పాలు ఇరిగిపోతాయి. అలా మనం పన్నీర్ చేసుకోవచ్చు, ఇలా రస్మలై చేసుకోవచ్చు అనమాట. సేమ్ ప్రాసెస్ పన్నీర్ కూడా ఇంతే పాలు ఇరగొట్టేసుకొని కొంచెం ఇందులో చల్లనీళ్ళు పోసేసి పిండి ఇలా మొత్తం క్లాత్ అంతా ఫోల్డ్ చేసేసి దీనిపైన బరువు పెడితే పన్నీర్ అవుతుంది. పన్నీర్ చేయట్లేదు కదా, ఓన్లీ రస్మలై చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు మనం ఇలా మొత్తం అంతా వాటర్ వేసేసుకొని కొంచెము క్లాత్లో మొత్తం అంతా వాటర్ పిండేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని ఇలా సాఫ్ట్గా చేసుకోవాలి. ఇదంతా వెన్న ఎలా ఉంటుందో మనకి రస్ మలాయ్ అంటే మలాయ్ అంటే వెన్నే అండి, వెన్నలాగానే అవుతుంది అనమాట. సో ఈ విధంగా అయితే మొత్తం ఒక ముద్దలాగా కలిపెట్టుకోవాలి. ఇలా కలిపి పెట్టేసుకొని మనము పక్కన ఉంచుకోవాలి. అంటే చేసేటప్పుడు మనం ఏ షేప్ కావాలో ఆ షేప్ చేసుకోవచ్చు అనమాట. అలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నేను ఇక్కడ స్టవ్ వెలిగించుకొని, నేను అంటే ఫస్ట్ మీకు చూపించింది హాఫ్ లీటర్ పాలు రస్మలై చేస్తున్నాం కాబట్టి మలాయి కోసము అది విరగొట్టుకొని పక్కన పెట్టుకున్నాం. సో ఇప్పుడు మనము కస్టర్డ్ మనం మలాయి అంటే జ్యూస్ కావాలి కదా, అందుకోసం అని చెప్పేసి ఇక్కడ నేను 2 గ్లాసులు అయితే పాలు తీసేసుకున్నాను అనమాట. ఇలా పాలు తీసేసుకొని మనం ఇలా వేడి పెట్టేసుకొని ఇందులో పాలు పోసేసి ఇలా పాలు పోసేసుకొని కొంచెం మనము అవి బాగా మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి. అవి వేడి చేసేటప్పుడు మీరు కలుపుకుంటూ మరగనివ్వండి. ఇంట్లో పాలు కానీ లేకపోతే ప్యాకెట్ పాలు కానీ ఏదైనా సరే సరిపోతుంది. సో ఈ విధంగా అయితే మొత్తం మరిగిన తర్వాత పాలు అయితే మరిగిపోయాయి అనమాట. ఇప్పుడు మనము మన టేస్ట్కి తగ్గట్టు చక్కెర అయితే వేసుకోండి. నేనైతే ఇది మొత్తం వేయట్లేదు, ఎంతైతే సరిపడుతుందో అంత మాత్రమే వేస్తున్నాను. మీరు ఫస్ట్ టైం చేస్తే కనుక ఒక హాఫ్ లీటర్ అంటే పాలు ఇరగొట్టుకోవడానికి ఒక హాఫ్ లీటరు, అలాగే దీనికి వచ్చేసి ఒక హాఫ్ లీటర్ అయితే జ్యూసీకి సరిపోతుంది అనమాట. మొత్తం 1 లీటర్ పాలు అయితే రస్మలై అనేది మనం చేసుకోవచ్చు. ఇప్పుడు నేను పాలల్లో మనం చక్కెర వేసేసి కరిగిపోయి ఉంటుంది అది. సో ఇప్పుడు నేను కస్టర్డ్ అయితే వేస్తున్నాను అనమాట. ఇలా కస్టర్డ్ 2 స్పూన్లు తీసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా, అది వచ్చేసి 2 స్పూన్లు తీసేసుకొని మనం దీంట్లో కొంచెం పాలు కానీ వాటర్ కానీ వేసుకొని కలుపుకోవాలన్నమాట. చెప్పాను కదా ఇంతకుముందు బ్రెడ్ రస్మలై ఎలా చేసానో సేమ్ ప్రాసెస్ అంతే. కాకపోతే మనం అక్కడ బ్రెడ్లో స్టఫింగ్కి వచ్చేసి కొంచెం క్రీమ్ యాడ్ చేసామన్నమాట. ఇక్కడైతే అలా క్రీమ్ యాడ్ చేయకుండా డైరెక్ట్గా మనం కస్టర్డ్ మిల్క్ అనేది చేసేస్తామన్నమాట. సో ఇక్కడ కొంచెం నేను పాలు పోసేసుకొని కలిపేసుకుంటున్నాను. కలిపి ఇలా పాలల్లో వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలుపుకుంటే మనకి కస్టర్డ్ అనేది రెడీ అయిపోతుంది. సో ఈ విధంగా అంతా బాగా కలుపుకొని ఉండలు లేకుండా ఇప్పుడు పాలల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా అంతా కలుపుకొని అది కొంచెం చిక్కబడిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు నేను అది వేసిన తర్వాత బాగా కలిపిన తర్వాత వెనిలా ఎసెన్స్ ఉంటుంది కదా, అదైతే వేస్తున్నాను. దీంట్లో అయితే కంపల్సరీగా వెనిలా ఎసెన్స్ వేయాలి. ఒకవేళ అది లేకపోతే మీరు యాలుక్కాయలు ఉంటాయి కదా, అవి వచ్చేసి కొంచెం దంచి ఇందులో వేయండి. ఫ్లేవర్ అనేది బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. వెనిలా ఎసెన్స్ లేకపోతే అలా చేయండి, ఉంటే కనుక వెనిలా ఎసెన్స్ కొంచెం తగినంత వేసుకోండి అనమాట. అలా వేసేసుకొని ఇంకా మొత్తం అంతా కలిపి మనం దించుకుంటే పక్కన పెట్టేస్తే మనకి కస్టర్డ్ మిల్క్ అనేది రెడీ అయిపోతుంది. దాంట్లో మనం మళ్ళీ రస్మలై వేస్తాం అనమాట. సో ఇప్పుడు అది పక్కన పెట్టేసుకొని మళ్ళీ నెక్స్ట్ ఒక గిన్నె పెట్టేసుకొని చక్కెర పాకం అనేది మనం ఇప్పుడు రెడీ చేస్తున్నాము. ఎందుకంటే రస్మలై అన్నప్పుడు రస్ అంటే ఏంటి, మనం చక్కెర పాకం చేస్తాం కదా, దాన్ని రస్ అంటారన్నమాట. అందుకని చెప్పేసి ఇక్కడ మనం పాకం రెడీ చేస్తున్నాము. ఇక్కడ వాటర్ అంటే పాకం కోసం మనం క్వాంటిటీ ఏంటంటే అందాజుగా వేసుకోవచ్చు అనమాట. ఇలా అందాజుగా వేసుకొని కొంచెం వాటర్ అంటే అడుగంటకుండా మొత్తం కలుపుకుంటూ చక్కెర కరిగేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము అది చక్కెర కరిగిపోతూ ఉంటుంది కదా, సో ఈలోపు మంట తక్కువలో పెట్టుకోండి. నేనైతే ఇక్కడ ఇండస్ట్రీ స్టవ్ మీద పెడుతున్నాను కాబట్టి 2 పాయింట్లు అయితే అలా పెట్టాను, అంటే సిమ్లో పెట్టినట్టు అనమాట. దీంట్లో అయితే మీరు స్టవ్ మీద అయితే సిమ్లో పెట్టేసుకోండి. సో ఇప్పుడు మనం ముందుగానే అక్కడ పాలు విరగ్గొట్టేసి ఒక క్లాత్లో పెట్టి రౌండ్గా చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు మనం బాల్స్ లాగా చేసుకోవాలి. అంటే మీకు ఇలా రౌండ్గా చేయాలనుకుంటే ఇలా రౌండ్ షేప్లో చేసుకోండి. కొంచెం చేతికి ఆయిల్ పూసేసుకొని ఇలా చేయండి. రౌండ్ వద్దనుకుంటే నేను చేసిన విధంగా అయితే నేను రెండు చూపిస్తున్నాను, ఈ విధంగా చేసుకోవాలన్నమాట. నేనైతే కొంచెం అంటే మరీ పెద్ద సైజు కాకుండా మీడియం సైజు ఇలా రౌండ్గా కొంచెము ఈ విధంగా చేశాను అనమాట. ఇలా చేసేసుకొని మనం ఇప్పుడు చక్కెర అనేది బాగా మరిగిపోయి పాకంలాగా వచ్చింటుంది. మరీ పాకం అయితే వద్దు, చక్కెర అనేది కరగాలి అంతే. అది కరిగిపోతే చాలు మనకి. ఎందుకంటే ఇంకా అది కరిగిన తర్వాత మనం బాల్స్ లాగా ఈ షేప్లో అయితే చేసుకున్నాం కదా, అవి వచ్చేసి మొత్తం అందులో వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మనం అన్నీ అదంటే మనం వేసిన జ్యూసీ అంతా వచ్చేసి అందులో మొత్తం దిగిపోయి స్వీట్నెస్గా తయారవుతుంది అనమాట. బాగా ఒక 10 మినిట్స్ కానీ మీరు మరిగిచ్చేసారంటే ఆ పాకం మొత్తం అంతా దానికి స్వీట్నెస్ వచ్చేసి మొత్తం బాగుంటుంది. అలా ఒక 10 మినిట్స్ మొత్తం అంతా మనం బాగా మగ్గనిచ్చేయాలి. ఎందుకంటే వాటిని అందులో మొత్తం అన్నీ ఆ జ్యూస్ అంతా పీల్చుకోవాలి. అది పీల్చుకునే కొద్దీ ఇలా ఉబ్బుతాయి అన్నమాట. ఇలా ఉబ్బినప్పుడు ఇంకా మనకి అది రెడీ అయిపోతుంది. సో మనం కస్టర్డ్ అయితే ముందు చేసి పెట్టుకున్నాం కదా, అలా ఇంక అన్నీ అవి రెడీ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్లో ఇవి వచ్చేసి జ్యూసీలో చక్కెర పాకంలో వేసాం కదా, అవన్నీ తీసేసుకొని 1 by 1 వేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ వేసేసుకొని డైరెక్ట్గా దీంట్లోనే మీరు డ్రై ఫ్రూట్స్ అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒక గంట కానీ లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినొచ్చు. నేనైతే ఏం చేస్తున్నానంటే ఇందులో నుంచి తీసేసి ప్లేట్లో వేస్తున్నాను. ఎందుకంటే బ్రెడ్ రస్మలై పార్ట్ 1లో నేను సేమ్ ప్లేట్లోనే చేశాను కదా, సో పార్ట్ 2 కాబట్టి సేమ్ ఉండాలి కాబట్టి పార్ట్ 1 పార్ట్ 2 కాబట్టి అలా ఉండాలని చెప్పేసి నేను ఇలా ప్లేట్లో వేసుకుంటున్నాను అనమాట. ఆ చక్కెర పాకం మీరు మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. సో ఇందులో కస్టర్డ్ అంతా ఇలా మొత్తం అన్నీ వేసేసుకుని ఆ కస్టర్డ్ మొత్తం అంతా దీనిపైన చల్లుకోవాలన్నమాట. నాకు ఎందుకంటే ఇది ప్లేటు ప్లెయిన్ ఉంది కాబట్టి సో మొత్తం జ్యూసీ అంతా వేయట్లేదు అనమాట. ఎంతైతే సరిపోయిందో అంతవరకే వేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని నేను డ్రై ఫ్రూట్స్ మొత్తము పిస్తా, ఇంకా కాజు, బాదం, ఇలాచి ఇవన్నీ మొత్తం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని దీనిపైన చల్లుతున్నాను అనమాట. రస్మలై అంటేనే డ్రై ఫ్రూట్స్ తోటి ప్లస్ కస్టర్డ్ అండ్ జ్యూసీ తోటి చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి సో మనం ఎక్కువ డ్రై ఫ్రూట్స్ అనేది కొంచెం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇలా వేసుకుంటే మన రస్మలై అనేది చాలా టేస్టీగా రెడీ అవుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లోనే ఈజీగా రస్మలై ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూడండి. అలాగే కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. అండ్ ఈ రెసిపీ ఎలా వచ్చిందో ట్రై చేసి తప్పకుండా నాకైతే కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేస్తేనే కదా నాకు ఇంకా తెలిసిపోయేది. మంచి మంచి రెసిపీస్ అయితే మీకు నేను చేసి చూపిస్తాను. సో నేనైతే ఇంకా చూస్తేనే అసలు తినాలనిపిస్తుంది కాబట్టి తినేస్తున్నాను. కొంచెం అయితే తింటున్నాను అనమాట. ఎక్కువ స్వీట్నెస్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. సో తప్పకుండా అయితే ట్రై చేయండి. ఓకే, అసలు చాలా బాగుంది టేస్ట్ అయితే. నేను ఇంతకుముందు కూడా తిన్నాను కాబట్టి నాకు తెలుసు. సో చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. Okay, bye.